ఏ పేరు ఏ పేరు సూర్యబాబు అండి సరే సరే పేరు బాగుంది ఇప్పుడు నేను దొంగని మీరు పోలీసు ఈ టేపు గార్డు నేను ఎక్కడికి తీసే దొంగతనం చేసి మీరు నన్ను ఎట్లా అడ్డుకుంటారు ఎట్లా పట్టుకుంటారో అద్దోదా ఇపుడా ఎవరుస్తారు ఆ నువ్వు నూరావయ్యా నీకు మంచి టైమింగ్ ఉంది ఇందాక కూడా మంచి జోకే చేశా థాంక్యూ ఇప్పుడు నేను ఎవరు జోకసాది ఇప్పుడు నేను పారిపోతున్నాను నువ్వు పట్టుకోవాలి రెడీ 1 2 3 సిగ్గు లేదు మీట్లో మీరే దొంగతనం చేస్తారా చెప్పు తీసుకోని కొడతా నా ఇంటిని నేనేం చేస్తా నీకెదురా అడగడ అడగడు నువ్వు ఎడువి నీ పోలీస్ ఆ మీరేగా సార్ చెప్పారు ఇది నా ఇల్లు చెప్పారంటి నేను కన్నమేషన్ ఇల్లు ఆ బా దీగాలి పో సార్ ఒక్కసారి अरे రా పో రంజిత్ నూరా రా రా దొంగను పట్టుకొందర్రా స్కీమ్ మొత్తం గుర్తుంది కదా నీకు గుర్తుంది సార్ రెడీ వన్ టూ త్రీ స్టాప్ దర్ అండర్ సెక్షన్ వన్ థర్టీ సిక్స్ ఫైవ్ పీసీ స్టీలింగ్ ఆఫ్ టేపర్ కార్డ్ ఇస్ ఎ క్రైమ్ అండ్ యూ కెన్ బి పనిష్ అప్ టు త్రీ మంత్స్ ఆఫ్ ప్రిజన్ ఆర్ ఫైన్ అప్ టు ఫైవ్ థౌసండ్ నువ్వు ఏదో సోలు మొత్తం చెప్పి వాడు ఉంటాడు అంటే ఎప్పుడు పారిపోతాడు ఈ సెక్షన్ బుక్స్లో చేస్తే వాడు దొంగతనానికి ఎందుకు వస్తాడు నల్ల కోట వేసుకొని కోర్టులో ప్రాక్టీస్ చేసుకుంటాడు ఇక రాలే పో పో ఎందుకు వస్తారేమో ప్రాణం తీయడానికి ఎవరు ఉన్నారు ఇంకా వెంకటేశ్వరరావు సార్ నువ్వు రావా నువ్వు అంత మాత్రం పడి వెళ్ళి ఏ స్వామి నువ్వు ఉన్నా కరెక్ట్గా చేస్తావా వాళ్ళలాగే చేస్తావా చేస్తావా ఆ పట్టుకోండి పరిగెత్తండి అవన్నీ వద్ద పరిగెత్తండి ఆ గక్కడ టేపు పొట్టగా చేసి పని ఎలా సార్ ఏంది నేను ఇప్పుడు చేసింది

मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है आ, वावा, वावा। रुण। रुण। अरे इसका नाम कह रहे पिंकी विकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजेक्ट किया उन्होंने रिजेक्ट किया इसका दिल टूट गया इलाका खतम

बदनाम है मेरे अंगाने में तुम्हारा क्या काम हैंग hmm. का जमा फिरला पान छबा अरे ऐसा झटका लगे जी कैके पान बना रसुआला क्या कई के, के पान

మన ఇందాక అన్నావు అవును మేమందరం టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా ఇందాక అన్నానా అన్నా అదే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఏదో వెయ్యి రూపాయలు తీ అంటే అంటే వెయ్యి రూపాయలు ఇది సార్ ఐదు వందలే కాదు అవసరం ఏంటో నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరి తిట్టమేంట్రా